ఓంలో రోజు రోజు పోయి.
హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఈరోజు మా ఇంట్లో చిన్నపిల్లలు పుట్టిన ప్రతిసారి కృష్ణుడి వేషం వేయటం అలవాటు అనమాట. మా అక్క కూతురికి కానీ, మా అక్క కొడుక్కి, అలాగే నా కూతురికి, ఇప్పుడు నా కొడుకు అనమాట. ప్రతి పిల్లలకి కృష్ణుడి వేషం వేయటం అలవాటు మాకు. మళ్ళీ పెద్ద నాకు చూసుకోలేము కదా, చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే ఏది కానీ చూసుకోగలుగుతాం అనమాట వాళ్ళని ఏదన్నా గెటప్ వేసి. కృష్ణుడి వేషం అయితే కంపల్సరీ మేము మా ఇండ్లలో వేస్తాము, చిన్ని కృష్ణుడు లాగా. అందరూ చిన్నపిల్లలకి 11 నెలలకే తలనీలాలు ఇచ్చేస్తూ ఉంటారు. మేమైతే ఈమనమాట. మేము 3 సంవత్సరాల వరకు గుండు అనేది కొట్టించాము. ఎందుకంటే ఇలా చిన్ని చిన్ని ముచ్చట్లు పిల్లలతో చేయించుకోవాలి కదా, అందుకని అనమాట. ఆడపిల్లలకైతే కృష్ణుడి వేషం వేసి తర్వాత జడ కుడతామన్నమాట. పట్టు పావడ పట్టు జాకెట్ వేసి జడ కుట్టి ఫోటో తీసుకుంటాం అనమాట. మగపిల్లలకు కూడా అంతే, కృష్ణుడి వేషం వేసేస్తాము. మళ్ళీ ఇంకొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళా చిన్న పాపలాగా తయారు చేసి బాబుకి కూడా జడ కుట్టి పట్టు పావడ పట్టు జాకెట్ వేసి ఫొటోస్ అనేది తీసి పెట్టుకుంటాం అనమాట. నా కొడుక్కి మాత్రం కృష్ణుడి వేషం అయితే వేశాను, కానీ అమ్మాయిలాగా రెడీ చేసి జడగుట్టి ఫోటో అయితే తీయలేకపోయినాను. మళ్ళీ మా అక్క కొడుక్కి ఆడవేషం వేసి తీశాను. నా కొడుకు మాత్రం చేయలేకపోయినాను, కుదరలేదనమాట. ఇప్పుడైతే ఈ పూసలు ఎందుకు తయారు చేస్తున్నానంటే కృష్ణుడి వేషానికి, కృష్ణుడి గెటప్కి వేయటానికి ఈ పూసలు అనేది నేను తయారు చేసుకుంటున్నాను అనమాట. మామూలుగా అయితే మీషోలో, ఫ్యాన్సీ స్టోర్స్లో ఉంటాయి, కానీ ఇలా ఉండవు. అది సింగిల్ ప్యాటర్న్ చైన్ లాగా వస్తుంది, నాకు అది నచ్చదు కాబట్టి నేనే స్వయంగా కుట్టుకుంటున్నాను అనమాట. ఇది వచ్చి లాంగ్ చైన్ కుడుతున్నాను అనమాట, పెద్దదిగా లాంగ్ చైన్ కుడుతున్నాను. దీని తర్వాత ఒక చిన్న నక్లీస్ మాదిరిగా కుట్టాను అనమాట. అలాగే చేతులకు కూడా వస్తుంది, ముంచేతులకి, మోచేతుల పైన, మళ్ళా కిరీటానికి, ఇలా అంతా పూసలతో అనేది కుట్టుకున్నాను అనమాట.
కృష్ణుడి గెటప్కి కావాల్సిన ఐటమ్స్ ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతాయి, కానీ అవి ఆర్టిఫిషియల్గా ఉంటాయి. అసలు కిరీటం కూడా నాకు నచ్చదు. అది అసలు నాకు కృష్ణుడు లాగానే అనిపించరన్నమాట వేసినా కూడా. అందుకని నాకు న్యాచురల్గా ఉండటం ఇష్టం. స్వయంగా మనమే చేసుకుంటే అదొక ఆనందం కూడా. అలాగే కిరీటం కూడా మీకు చేసుకోవాలనిపిస్తే నా ఛానల్లో కిరీటం కూడా ఎలా చేయాలో వీడియో చేసి పెట్టాను. నా ఛానల్లోకి వెళ్ళి క్రాఫ్ట్లోకి వెళ్ళారంటే మీకు ఉపయోగపడే వీడియోస్ అన్నీ చేసి పెట్టినాను. మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. కిరీటం ఎలా చేయాలో చేసి పెట్టాను. ఇలా పూసలు ఎలా కుట్టాలో చేసి ఇప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చే వీడియో నా కొడుక్కి కృష్ణుడి వేషం ఎలా వేస్తున్నానో వీడియో తీసి అప్లోడ్ చేసి పెడతానన్నమాట. వైట్ పూసలతోనే చైన్ చేసుకుంటే బాగోదు కాబట్టి నేను గోల్డ్ కూడా వాడాను అనమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పూసలు అనేటివి కుట్టుకోవాలన్నమాట. 6 లైన్స్ వైట్ పూసలు, 2 లైన్స్ గోల్డ్ పూసలు వేసాను అనమాట. వన్ సైడ్ అయితే చేసేసాను, ఇంకో సైడ్ కూడా చేసేసి ఇది రెండింటిని జాయిన్ చేసుకోవాలన్నమాట. చివర్లో ముడి మాత్రం బాగా వేసుకోవాలన్నమాట. ఒక 4-5 ముళ్ళు దాకా వేసేసాను, ఎందుకంటే ఈ దారము జారిపోతూ ఉంటుందన్నమాట, ముడి సరిగ్గా ఉండదు. కాటన్ దారం అయితే ముడి అనేది బిగుసుకుంటుంది. ఇది రేషన్ దారం కదా కాబట్టి ఇది ముడి బిగుసుకోదన్నమాట. కాబట్టి ఎన్ని ముళ్ళు వేసుకుంటే అంత మంచిది. 2 సైడ్స్ అయిపోయాయి అన్నమాట. చివరి భాగంలో రెండింటిని జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకుంటే లాంగ్ చైన్ రెడీ అయిపోతుంది. మీరు ఇలాగే జాయింట్ చేసుకోవచ్చు, లేకపోతే డాలర్ అనేది కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇదన్నమాట ఫైనల్ లుక్.
చూడండి ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చేసింది. ఆ చివరన ఇంకా ఫ్యాన్సీ స్టోర్లో నెక్లెస్కి వేస్తారు కదా దారము, అది అమ్ముతూ అంటారు కదా, అది తీసేసి వేసేసుకుని వేసినాము, అంతే, సింపుల్. ఇప్పుడు కుట్టినవన్నీ వరుస పెట్టి చూపిస్తాను చూడండి. ఇది వచ్చి లాంగ్ చైన్ అనమాట. ఇంతకుముందు కుట్టాం కదా అది, ఫ్యాన్సీ స్టోర్లో దారం అమ్ముతారని చెప్పాను కదా, అది ఇదే అనమాట. కింద వచ్చి హూక్స్ ఉంటుంది, ఆ హూక్స్ని ఇక్కడ దారం ఉంటుంది కదా దానికి తగిలిచ్చేయటమే, ఇంకేం లేదు. ఇది వచ్చి నక్లీసు మెడకి. ఇవి వచ్చి చేతులకు వేయాలన్నమాట. ముంచేతికి ఒకటి, మోచేతి పైన ఒకటి వస్తుంది. వీటికి థ్రెడ్స్ వచ్చి ఈ నక్లీస్కి వేసాం కదా ఈ థ్రెడ్, ఆ థ్రెడ్ని 4 పీసెస్గా కట్ చేసుకున్నాను. 4 పీసెస్గా కట్ చేసుకొని దీనికి వేసాను అనమాట. ఇవి మొత్తం 4. ఇది వచ్చి కిరీటానికి వేస్తానన్నమాట. తలపైన వేలాడుతుంటే బాగుంటుంది కదా, అందుకని ఇది చేశాను. ఇప్పుడు చూపించబోయేది వచ్చి ఫోర్ హెడ్కి వేస్తానన్నమాట. ఈ చివరన ఆ చివరన చిన్న కుక్కీల మాదిరిగా పెట్టుకోవాలి. ఒక పెద్దది పినుసూది ఉంటుంది కదా, ఆ పినుసూదిని కట్ చేసేసి ఇట్లా కుక్కీల మాదిరిగా చేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చి చేతికి ఇలా వస్తుంది. ఇది వడ్డానం అన్నమాట. వడ్డానం అయితే నేను చేయలేదు, ఇది ఫ్యాన్సీ స్టోర్లో ఉన్నిందే. నాకు అనుకున్న విధంగా ఉంది కాబట్టి నేను ఇది తీసుకున్నాను అనమాట.
వడ్డానం అయితే ఫ్యాన్సీ స్టోర్లో తీసుకున్నదే, మిగతాటివన్నీ నేను చేసుకున్నటివి. ఇది ఫోర్ హెడ్కి వేస్తానని చెప్పాను కదా, అది ఇది రెండే రెండు పూసల వరుస తీసుకొని వేసాను అనమాట. ఇదిగోండి కొక్కి, ఒక పినుసూది తీసుకొని ఆ పినుసూదిని ఇలా కొక్కిలాగా తయారు చేసుకున్నాను అనమాట. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కమ్మలు, ప్రెస్సింగ్ కమ్మలు. పిల్లలకి మనం చెవులైతే కుట్టలేదు కాబట్టి ఈ ప్రెస్సింగ్ కమ్మలు అనేటివి తీసుకోవాలి. వైట్ కలర్లో తీసుకున్నాను అనమాట. వైట్ కలర్లో తీసుకున్నాను అనమాట. ఇలా ఓపెన్ చేసి చెవికి పెట్టి ప్రెస్ చేయటమే అన్నమాట. కృష్ణుడి గెటప్కి కావాల్సిన jewellery అయితే ఇదండి. నెక్స్ట్ వీడియోలో ధోతి ప్యాంట్ కుట్టేది వీడియో అప్లోడ్ చేయబోతున్నాను. ధోతి ప్యాంట్ తర్వాత కృష్ణుడి వేషం ఎలా వేయాలి అనే వీడియో అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్, టేక్ కేర్. ఇదైతే నా కూతురు అన్నమాట. వీడు నా కొడుకు.
ఏ ఉండు, ఉండు, ఉండు.
కృష్ణుడి వేషం నా కూతురికి బాగుందా, నా కొడుకు బాగుందా కమెంట్ చేయండి.
లే, లే, లే. పెద్ద పడ తెద్దాం ఉండేనా? ఇంకా పెద్ద పడ తెద్దాం ఉండు.
ఓకే అండి, బాయ్, టేక్ కేర్.
పెద్ద పట అన్న వస్తారు, వచ్చారు చూడు అన్న, పెద్ద పడ తెస్తారు ఉండండి. నేను ఆఫ్ చేస్తున్నా.